Hi friends, welcome to our channel Ludhiya style vlogs. ఈరోజు నేను బ్రెడ్తో స్వీట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బ్రెడ్తో చాలామంది చాలా రకాల స్వీట్స్ చేస్తూ ఉంటారు. అందులో ఇదొకటి, ఇదొక రకమైన స్వీట్ అనమాట. దీనికి జస్ట్ ఫోర్ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. Sugar, bread and custard powder, milk ఇవి ఉంటే సరిపోతుంది. పిల్లలు పిల్లలు మొదలుకొని పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు ఇది స్వీట్. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా చేయాలో చూసేద్దాము. స్టవ్ ఆన్ చేసి పాలు పోసుకొని గిన్నెలో అవి పొంగిన తర్వాత వాటిని మరిగించుకుంటూ ఉండాలి. అవి మరుగుతూ ఉండగా ఒక కప్పులోకి two tablespoons custard powder తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు మిల్క్ పోసుకుంటూ ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరుగుచూ ఉన్న ఈ పాలను ఒకసారి కలుపుకొని మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ లిక్విడ్ దీంట్లో వేసుకోవాలి. ఇట్లా గెరిటతో కలుపుకుంటూ పోసుకోవాలి ఆ లిక్విడ్. తర్వాత అంతా పోసేసినాక కొంచెం ఫాస్ట్గా కలుపుకోవాలి, ఎందుకంటే అది గడ్డలు కట్టిపోతుంది. గడ్డలు కట్టకుండా ఉండాలంటే కొంచెం ఫాస్ట్గా కలుపుకోవాలి. తర్వాత ఇట్లా చూపించినట్లుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత షుగర్ కొంచెం యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకొని కలుపుకోవాలి. ఈ హాఫ్ కప్పు షుగర్ అన్నది ఫస్ట్ మిల్క్లో అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నేను మిల్క్లో యాడ్ చేసుకోవటం మర్చిపోయాను, అందుకని ఈ కస్టర్డ్ పౌడర్ కలిపిన తర్వాత వేస్తున్నాను. ఈ హాఫ్ కప్పు షుగర్ కలిపిన తర్వాత లిక్విడ్ ఇట్లా థిక్గా ఫామ్ అవుతుంది. ఈ థిక్గా ఫామ్ అయిన తర్వాత దీన్ని తీసుకువెళ్ళి ఫ్యాన్ కింద కానీ రూమ్ టెంపరేచర్లో కానీ కూల్ చేసుకోవాలి. అది కూల్ అయ్యేలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ఒక త్రీ బ్రెడ్ పీసెస్ని తీసుకున్నాను నేను ఇక్కడ. ఆ త్రీ బ్రెడ్ పీసెస్ని చుట్టూ కట్ చేసుకోవాలి. చుట్టూ ఉన్న ఆ బ్రౌన్ కలర్ని కట్ చేసుకొని ఒక్కొక్క బ్రెడ్ పీస్ని ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి చూపించినట్లుగా. మీకు కావాలంటే ఇంకా చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. వీటిని తీసుకువెళ్ళి డీప్ ఫ్రై డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో, ఆయిల్ ఉంటే ఆయిల్, లేకుంటే డీప్ డీప్ ఫ్రై నెయ్యిలో అయినా సరే చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్లో చేశాను. ఇలా డీప్ ఫ్రై చేసిన ఈ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. మంచిగా రోస్ట్గా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ కూల్ అయిన కస్టర్డ్ మిల్క్ ఏదైతే ఉందో అది తీసుకొచ్చి ఈ బౌల్లో ఒక బౌల్ తీసుకొని బౌల్లో కొంచెం పోసుకోవాలి. లేయర్స్ లేయర్స్గా ఆ బ్రెడ్ పీసెస్ని పెట్టుకోవాలి. ఫస్ట్ కస్టర్డ్ పౌడర్ మిల్క్ పోసాం కదా, దానిపైన ఒక లేయర్గా ఈ బ్రెడ్ పీసెస్ని పెట్టుకోవాలి చూపించినట్లుగా. తర్వాత దానిపైన ఇంకొంచెం కస్టర్డ్ మిల్క్ వేసుకొని ఆ పీసెస్ మునిగేంతవరకు కస్టర్డ్ మిల్క్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నా నేను, బాదం అండ్ జీడిపప్పు. మీ దగ్గర పిస్తా పప్పు ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నీ అలా సన్నగా కట్ చేసుకొని అవి ఒక లేయర్గా వేసుకోవాలి. ఆ తర్వాత దానిపైన మరలా ఇంకో సెకండ్ లేయర్ బ్రెడ్ పీసెస్ని అరేంజ్ చేసుకోవాలి ఇట్లా చూపించినట్లుగా. ఆ పీసెస్ పైన కూడా మిగిలిన కస్టర్డ్ మిల్క్ వేసుకోవాలి. గ్లాస్లో లాస్ట్ లేయర్ కూడా వేసుకోవాలి. కొంచెం డ్రై కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మిగిలిపోయిన ఈ బ్రెడ్ పీసెస్ని కూడా వేసుకోవాలి. వేసుకొని దానిపైన రిమైనింగ్ custard మిల్క్ అంతా వేసేసుకొని అట్లా వేసుకున్న తర్వాత మరలా ఒకసారి పైన డ్రై ఫ్రూట్స్ వేసుకొని క్యాప్ పెట్టేసేసి అట్లా తీసుకెళ్ళిపోయి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటే కూల్ కూల్గా తింటున్నప్పుడు క్రిస్పీ క్రిస్పీగా కూల్ కూల్గా భలే చాలా యమ్మీగా బాగుంటుంది. కిడ్స్ అయితే చాలా ఇష్టపడతారు, పెద్దలైనా చిన్నలైనా ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు ఈ స్వీట్. ఒకసారి ట్రై చేసి చూడండి, చూస్తే కాదు ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చే మాత్రం చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇది ఒకసారి ట్రై చేసి ఇవి మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఎలా ఉందో, దాని టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.